హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు మనం మహీంద్రా థార్ డ్రైవ్ రివ్యూ అయితే చేయబోతున్నాం. సో మీరు చూసినట్లయితే ఈ వెహికల్లోని విజిబిలిటీ అనేది చాలా బాగుంటుంది. మీకు సైడ్ కానీ మిర్రర్స్ దగ్గర కానీ, లేదంటే మీకు ఫ్రంట్ విండ్షీల్డ్లో కానీ మీరు కొంచెం హైట్ ఎక్కువ హైట్లో ఉండడం వల్ల మీకు డెఫినెట్గా విజిబిలిటీ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. తర్వాత ఫ్రంట్ ఎక్కడైతే గ్లాస్ ఏరియా ఉందో అక్కడి నుంచి మీకు బానెట్ కనిపిస్తుంది. సో మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో పెద్ద వెహికల్, సో మనం డ్రైవ్ చేయగలమా లేదా అనే ప్రాబ్లం అయితే ఎవరికి నాకు తెలిసి అయితే ఈ వెహికల్కి అయితే రాదు. మీకు వెనకాల కూడా మీకు గ్లాస్ ఏరియా ఉంది, సైడ్ గ్లాస్ ఏరియా ఉంది బ్యాక్ కూర్చున్న ప్యాసింజర్స్ దగ్గర. సో మీకు ఆ గ్లాస్ ఏరియా ఎక్కువ ఉండడం వల్ల కొంచెం విజిబిలిటీ అది మీకు క్లియర్గా ఉంటుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు విజిబిలిటీలోనే. సో అది మనకి గ్లాస్ ఏరియాకి వచ్చేసరికి. తర్వాత సస్పెన్షన్, ఇది బేసిక్లీ 4x4 vehicle, చాలా హైట్ ఉంటుంది వెహికల్. సో సస్పెన్షన్ పరంగా మీరు చూసినట్లయితే కొంచెం హార్డ్ సస్పెన్షన్ ఉంటుంది. సో ఎందుకంటే మీరు ఈ వెహికల్ బేసిక్గా మీరు ఎక్కడ యూస్ చేస్తారంటే ఎక్కువ కొండల ప్రాంతంలోని, లేదంటే కొంచెం హైట్ ఉన్న ప్లేసుల్లో వెళ్ళినప్పుడు, లేదంటే పల్లెటూరులో వెళ్ళినప్పుడు, రోడ్లు బాగోలేని ప్లేస్లో వెళ్ళినప్పుడు ఈ వెహికల్ యూస్ చేస్తారు కాబట్టి. సో సస్పెన్షన్ పరంగా మీకు దీనిలో కంప్లైంట్ చేయడానికి అయితే ఏం లేదు. అంటే అలాగని మీరు ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళినప్పుడు, మీరు నార్మల్ రోడ్స్లో వెళ్ళినప్పుడు మీకు చిన్న కుదుపులు అయితే మీకు తెలుస్తాయి. కానీ అలాగని మీరు కొంచెం ఫాస్ట్గా వెళ్ళినప్పుడు మీకు అంతగా ఏది ఫీల్ అవ్వదు. సో మీరు హైట్లో కూర్చోవడం వల్ల, తర్వాత ఈ వెహికల్ సస్పెన్షన్ ట్యూనింగ్ కరెక్ట్గా ఉండడం వల్ల మీకు అయితే ఫాస్ట్గా వెళ్ళినప్పుడు మీకు అంతగా అయితే మీకు ఏది కూడా మీకు అంత ప్రాబ్లం అయితే అవ్వదు సస్పెన్షన్ పరంగా. సో నెక్స్ట్ సిట్టింగ్ కంఫర్ట్కి వచ్చేసరికి నేను అందులో చెప్పడానికి ఏం లేదు. సో చాలా కంఫర్టబుల్ వెహికల్. అంటే మీరు కూర్చున్నప్పుడు మీకు సీట్లో లాక్ అయినట్టు ఉంటుంది. సో సైడ్ బోల్స్టరింగ్ కానీ, సో మీరు కూర్చున్నప్పుడు అయితే మీకు ఎటువంటి ఇబ్బంది, మీ ఫ్రంట్ 2 ప్యాసింజర్స్కి ఏ ప్రాబ్లం ఉండదు. బ్యాక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. కాకపోతే నేను ఫిఫ్త్ పర్సన్ని నేను సజెస్ట్ చేయను. అంటే 4 పీపుల్కి అయితే ఇది బెస్ట్ వెహికల్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే మీరు వెళ్ళడానికి కూడా బ్యాక్ వెళ్ళడానికి ఫ్రంట్లో కో ప్యాసింజర్ సీట్ని ఫోల్డ్ చేసి మీకు వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో అందుకని చెప్పి నా ఉద్దేశంలోని మీకు సిట్టింగ్ కంఫర్ట్ 4 మెంబర్స్కి అయితే ఇది బెస్ట్ వెహికల్. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టెబిలిటీ పరంగా కొంచెం ఎస్యూవీ కాబట్టి జనరల్గా ఏమవుతుందంటే మీరు ఫాస్ట్గా వెళ్ళినప్పుడు కార్నర్లోని అది కూడా మీకు కొంచెం స్టెబిలిటీ తప్పినట్టు అనిపిస్తుంది వెహికల్. సో ఈ వెహికల్కి వచ్చేసరికి స్టెబిలిటీ కంట్రోల్ బాగానే ఉంది. బట్ అలాగని నేను ఎక్కువ స్పీడ్స్లో వెళ్ళమని చెప్పను, ఎందుకంటే కార్నర్స్లో వెళ్ళినప్పుడు చిన్న బాడీ రోల్ అంటారు కదా, బాడీ రోల్ అంటే మీకు వెహికల్ కొంచెం ఇటు అటు మూవ్ అయినట్టు అనిపిస్తుంది, కదిలినట్టు అనిపిస్తుంది. సో దానివల్ల స్టెబిలిటీ కొంచెం మీకు కొంచెం స్టెబిలిటీ లూజ్ అయినట్టు కొంచెంగా అనిపించవచ్చు. సో అందుకని నేనే ఎప్పుడు కూడా హై స్పీడ్ అనేది సజెస్ట్ చేయను, సో ఏ వెహికల్ అయినా సరే. సో ఈ వెహికల్ కూడా నేను హై స్పీడ్ అని సజెస్ట్ చేయను. సో కార్నర్స్లో వెళ్తున్నప్పుడు కొంచెం స్లో చేయండి. ఈ వెహికల్ ఎక్కువ స్పీడ్లో టర్నింగ్స్ తిప్పడానికి అయితే ప్రయత్నించొద్దు. హైట్ ఉండే వెహికల్కి జనరల్గా ఈ వెహికల్ అనే కాదు, ఏ వెహికల్ అయినా హైట్ ఉండే వెహికల్స్ ఆ ఇష్యూ అయితే ఉంటుంది. బట్ కంట్రోల్ చేశారు మహీంద్రా, ఆ విధంగా మనం అప్రిషియేట్ చేయాలి. బట్ స్టిల్ నేనైతే ఎక్కువ స్పీడ్లోని టర్నింగ్స్కి వెళ్ళినప్పుడు మాత్రం మీరు కంట్రోల్డ్గా వెళ్ళండి, ఎక్కువ స్పీడ్లో అయితే మీరు టర్నింగ్స్ చేయొద్దు. సో అది నా సజెషన్. నెక్స్ట్ థింగ్ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇది 2.2 litre diesel engine. Okay, so mHawk engine ఇది. సో చాలా పవర్ఫుల్ ఇంజిన్. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఈ సెగ్మెంట్ వెహికల్స్లోనే ఇది వన్ ఆఫ్ the powerful ఇంజిన్తో వచ్చిన వెహికల్. సో మీకు ఎట్లాంటి రోడ్స్లోనైనా ఎక్కడైనా మట్టిలో కనుక ఎక్కడైనా స్ట్రక్ అయినా 4x4 power ఉంది కాబట్టి, 4x4 wheel drive గురించి తెలియని వాళ్ళకి ఒక విషయం ఏంటంటే, జనరల్గా మన కార్స్లో వచ్చేది 2 wheel drive. 2 wheel drive అంటే ఫ్రంట్ 2 వీల్స్కి ఇంజిన్ పవర్ అనేది వెళ్తుంది. సో 4x4 వెహికల్స్కి ఏంటంటే 4 వీల్స్కి ఉన్న 4 చక్రాలకు కూడా పవర్ అనేది వెళ్తుంది అనమాట. అది మీకు 4 వీల్ డ్రైవ్ ఒక స్పెషాలిటీ. అంటే దానివల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కడైనా స్టక్ అయినా, అంటే గతుకుల్లోని లేదంటే ఎక్కడైనా మీరు పాట్ హోల్స్లోని లేదంటే ఎలాంటి మట్టి ప్రాంతాల్లో మీ వెహికల్ స్టక్ అయినా 4 వీల్ డ్రైవ్ యాక్టివేట్ చేయగానే వెహికల్ అనేది సులువుగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అది 4 వీల్ డ్రైవ్ ఒక అడ్వాంటేజ్. సో ఈ ఇంజిన్ 2.2 లీటర్ ఇంజిన్ అవడం వల్ల 4 వీల్ డ్రైవ్ ఎప్పుడైతే మీరు మోడ్ ఆన్ చేస్తారో ఈజీగా మీరు ఎక్కడైనా గతుకుల్లో కానీ ఎక్కడైనా మట్టిలో కానీ ఎక్కడైనా స్టక్ అయినప్పుడు వెహికల్ అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో అలాగనే ఎక్కువ అడ్వెంచర్స్ చేయమని చెప్పను. యా, కొంతమంది అడ్వెంచర్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కొన్ని ప్లేస్ ట్రాక్స్ ఉంటాయి. సో అలాంటి ప్లేస్కి వెళ్ళి మీరు ట్రై చేయండి. కానీ ఫ్రెండ్స్తోని ఎప్పుడైనా అలా వెళ్ళినప్పుడు అలాంటి కొన్ని అడ్వెంచర్ ప్లేస్ ఎక్కడైనా స్పెసిఫిక్గా ఉంటే అక్కడికి వెళ్ళి ట్రై చేయండి. సో ఎక్కడైనా బీచ్ల్లోనే కొన్ని ప్లేస్లో ఏం చేస్తారంటే తారు కదా అని చెప్పి తీసుకెళ్తారు. సో తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుందంటే మీకు కొన్ని ప్లేస్లో స్టక్ అయిపోతుంది వెహికల్. ఎందుకంటే శాండ్, లూజ్ శాండ్ ఉందనుకోండి, లూజ్ శాండ్లో వెహికల్ దిగిపోతుంది. సో దానివల్ల ఈ కొన్ని ఇష్యూస్ ఉంటాయి. సో ఇంజిన్ బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది అని చెప్పి మనం టెస్ట్ చేయాలని చెప్పి వెహికల్ని తీసుకెళ్ళి ఎక్కడో దగ్గర స్టక్ చేయడం కానీ అట్లా మట్టిలో తీసుకెళ్ళి అక్కడ ప్రయత్నం చేయడం కానీ చేయొద్దు. సో దానికి స్పెసిఫిక్గా ట్రాక్స్ ఎక్కడైనా ఉంటే అక్కడ మీరు ప్రయత్నించండి. అది నా ఇంకొక సజెషన్.
సో పర్ఫార్మెన్స్ చూసాం. సర్వీస్ పరంగా మహీంద్రా టాటా విషయంలో నేను ఒకటే చెప్పేది ఏంటంటే చాలా ఇంప్రూవ్ అయితే చేయాలి. ఇంప్రూవ్ అయ్యారు కానీ ఇంప్రూవ్ చేయాలి. సో సేల్స్ ఇంక్రీజ్ అవుతుంది కానీ అంతే విధంగా కస్టమర్ సర్వీస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను నా వెన్యూ తీసుకునేటప్పుడు నేను మహీంద్రా షోరూమ్కి వెళ్ళాను, డీలర్షిప్ పేరు చెప్పను. సో వెళ్ళి వాళ్ళకి అడిగినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ ప్రాపర్గా అనిపించలేదు. సో సేల్స్లోని అలా ఉన్నది అంటే సర్వీస్లో ఎలా ఉన్నది అనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే చాలామంది యూజర్స్ కూడా, మహీంద్రా కార్స్ యూస్ చేస్తున్న యూజర్స్ కూడా ఒక విధంగా చెప్తున్నారు సర్వీస్ అది ఇంప్రూవ్ చేయాలి అనేసి. సో అది నా విషయంలో కాదు, ఇన్ జనరల్గా కూడా చాలామంది అయితే చెప్తున్నారు. సో వెహికల్ సేల్స్ పెరుగుతున్నాయి, అది మంచి విషయమే. అట్లాగని సర్వీస్ కూడా ఇంప్రూవ్ చేయాలి, కస్టమర్స్ని ట్రీట్ చేసే విధానం కూడా ఇంప్రూవ్ చేయాలి. ఇది ఎప్పుడు నేను చెప్పే విషయమే. సో కాస్ట్ పరంగా నాకు తెలిసి టాటా కానీ మహీంద్రా కానీ అంత కాస్ట్ ఉండదు. ఇండియన్ మ్యానుఫ్యాక్చర్డ్ వెహికల్స్ కాబట్టి స్పేర్స్ అవైలబిలిటీ నాకు తెలిసి ప్రాబ్లం అయితే ఉండదు వెహికల్స్కి జనరల్గా. సో కాస్ట్, మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. సో ఆ విధంగా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మైలేజ్, నెక్స్ట్ మైలేజ్కి వచ్చేసరికి సో ప్రజెంట్ ఇది మనకి సిటీలోని 13.7 చూపిస్తుంది. నెక్స్ట్ హైవేలోని అప్ టు 18 వస్తుందని విన్నాను ఈ వెహికల్కి. So vehicle to vehicle change అవ్వచ్చు, డ్రైవింగ్ కండిషన్స్, మనం డ్రైవ్ చేసే విధానం బట్టి, మనం వెళ్ళే ప్రదేశాలు బట్టి కూడా మైలేజ్ అనేది చేంజ్ అవుతుంది. సో ఒకవేళ మీకు కనుక మహీంద్రా థార్ ఉంటే మీకు ఎంత మైలేజ్ వస్తుందని కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో నెక్స్ట్ సేఫ్టీ పరంగా కూడా మనకి బాగానే ఉందని చెప్పుకోవచ్చు వెహికల్. సో మీకు ఎయిర్ బ్యాగ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ వెహికల్ కూడా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సో ఎటువంటి ఇష్యూ అయితే లేదు. అలాగని ఎప్పుడు కూడా నేను హై స్పీడ్లో వెళ్ళమని చెప్పను. సో ప్రతి వీడియోలోని మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను ఈ విషయం చెప్పడానికి. సేఫ్టీ అంటే వెహికల్తో వచ్చే సేఫ్టీ కాదు, మీరు డ్రైవ్ చేసే విధానం ఏదైతే ఉందో అది ఇంప్రూవ్ చేసుకోవాలి. సో అది చాలా ఇంపార్టెంట్. మన డ్రైవింగ్ మీద కనుక మనం ఇంప్రూవ్ చేసుకోగలిగితే చాలా వరకు యాక్సిడెంట్స్ అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు. సో సేఫ్టీ అనేది ఒక్క ఈ విషయం అనే కాదు. సో ఇప్పుడు సీట్ బెల్ట్ ఉన్నది, సీట్ బెల్ట్ అనేది ఒక సింపుల్ సేఫ్టీ. సో అది కొంతమంది సేఫ్టీ అంటే ఓన్లీ వెహికల్ అనుకుంటారు. వెహికల్ ఒకటే కాదు, మనం కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి డ్రైవ్ చేస్తున్నప్పుడు కానీ, ఇట్లా సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ. సో మన వెహికల్ ఎక్కువ స్పీడ్లో వెళ్ళకుండా కంట్రోల్ చేసే విధానం. సో ఇవన్నీ కూడా సేఫ్టీకి ఒక రీజన్స్ అవుతాయి, యాక్సిడెంట్ అవ్వకుండా కాపాడడానికి. సో మనమే కరెక్ట్గా డ్రైవ్ చేస్తున్నాం, మనం పర్ఫెక్ట్ డ్రైవర్స్ అనుకోవడానికి లేదు. అవతల వ్యక్తి నిద్ర వచ్చిన అవతల వ్యక్తి డ్రైవింగ్ సమంగా చేయకపోయినా మన మీదకి రావచ్చు. అలాంటి కండిషన్స్లో మనం ఏం చేయలేం, ఎంత సేఫ్ కార్ అయినా మనం ఏం చేయలేం. సో స్పీడ్ లిమిటెడ్గా డ్రైవ్ చేయండి. 80 to 100 కన్నా మ్యాక్సిమం ఎక్కువ స్పీడ్ వెళ్ళడానికి ప్రయత్నించొద్దు నా సజెషన్ అయితే. సో అప్పుడైతే మన వెహికల్ కంట్రోల్లో ఉంటుంది, ఎలాంటి వెహికల్ అయినా మన కంట్రోల్లో ఉంటుంది. సో ఇది ఓవరాల్గా నా ఒపీనియన్ మహీంద్రా థార్ మీద. సో ఇంకేదన్నా మీకు క్వశ్చన్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను, తెలుసుకొని మీకు ఏ విధమైన నేను ఇన్ఫర్మేషన్ కావాలో నేను ఫైండ్ అవుట్ చేసి మీకు చెప్తాను. Okay, thank you for watching the video. See you, bye.